వేదిక పైకి దామచర్ల జనార్దన్ గారు రావాల్సిందిగా కోరుతున్నా. తమ్ముడు ఒక్క నిమిషం. డీజే గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒంగోలుని అభివృద్ధి చేశారు. రోడ్ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, అదేవిధంగా డంప్ యార్డ్లు కానీ, నిరుపేద కుటుంబాలకు ఇల్లు కట్టిస్తాం కానీ, ఇవన్నీ ఆనాడు డీజే గారు చేశారు. కానీ మీరేం చేశారు? కానీ మీరేం చేశారు? ఒక బెట్టింగ్ స్టార్ని గెలిపించారు. నేను ఇక్కడ అడుగుతున్నా, బెట్టింగ్ వాసు ఏనాడైనా ఒంగోలు గురించి ఆలోచించాడా? ఒక్క ఇల్లును కట్టారా? ఒకరికైనా సాయం పడ్డాడా? ఎక్కడ చూసినా గంజాయి, ఎక్కడ చూసినా బ్లేడ్ బ్యాచ్ ఈరోజు ఒంగోలులో. ఇప్పుడు మనందరం చూసాం గతంలో, బెట్టింగ్ ఒంగోలులో కాదు, భారతదేశంలో కాదు, ప్రత్యేక విమానం వేసుకుని రష్యాకి మళ్ళీ వెళ్ళి అక్కడ బెట్టింగ్ చేశాడు ఈయన, బెట్టింగ్ స్టార్. పక్కనే అనిల్ యాదవ్ ఉన్నాడు కదా, ఆయనతో పోటీ పడుతున్నట్టున్నాడు ఈయన. అక్కడ డబ్బులు పోగొట్టుకుంటే మళ్ళీ ఫోన్ చేశాడు ఇంటికి. వాళ్ళ అబ్బాయికి ఫోన్ చేసి ఇక్కడున్న కంపెనీలన్ని దగ్గర నుంచి, గ్రనైట్ ఫ్యాక్టరీల నుంచి, అందరి నుంచి మళ్ళీ డబ్బులు వసూలు చేసి నాకు పంపించు, అక్కడ నేను ప్యాకాట ఆడాలన్నాడు. సో ఒంగోలు ప్రజలందరినీ ఆలోచించమంటున్నా, ఆర్ఎస్ఎల్ మీ గురించి ఆలోచించిన డీజే గారు కావాలా, లేదంటే ఎప్పుడు పేకాట వైపు ఆలోచించే ఇక్కడున్న బెట్టింగ్ వాసు కావాలా అని ప్రజలందరూ ఒకసారి ఆలోచించమంటున్నా. ఆరు నిమిషాలు కష్టపడ్డాడు, ఇప్పుడు ప్రజలపైన బాధ్యత ఉంది. మీకు ఎలాంటి నాయకత్వం కావాలో ఆలోచించాల్సిన అవసరం వచ్చింది. మనకి ఐదు వేల రూపాయలు ఇచ్చే వాలంటీర్ ఉద్యోగం కావాలా, లేదంటే యాభై వేల రూపాయలు సంపాదించే ఉద్యోగం కావాలా అని ప్రజలందరూ ఒక్కసారి ఆలోచించమంటున్నా. తాడేపల్లి కొంప నుంచి బయటికి రాని ముఖ్యమంత్రి కావాలా, లేదంటే ఆర్నిసలు ప్రజల గురించి ఆలోచించే ముఖ్యమంత్రి కావాలా, లేదంటే ఎప్పుడు కసీనోలో ఉండే బెట్టింగ్ వాసు కావాలా, లేదంటే ప్రజల గురించి అహర్నిశలు ఆలోచించి డీజే కావాలా అని ప్రజలందరూ ఒక్కసారి ఆలోచించమంటున్నా.
సమయం లేదు మిత్రమా. మే పదమూడున ఎన్నికలు జరగబోతున్నాయి. మనందరం కష్టపడాలి. ఈ రెండు వారాలు చాలా కీలకమైన రెండు వారాలు. యువకులందరినీ కోరుతున్నా, మీ ఫోన్లో ఉన్న ప్రతి నంబర్కి ఫోన్ చేయండి. యువకుల్లో చైతన్యం తీసుకురండి. కుటుంబ సభ్యులతో మాట్లాడండి, బంధువులతో మాట్లాడండి, మిత్రులతో మాట్లాడండి. అందరితో అందరిలో చైతన్యం తీసుకొచ్చి సైకిల్ గుర్తుకి ఓటేసి భారీ మెజార్టీతో మా డీజే ఇది గెలిపించాలని ఈ సభాముఖం మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఇంకా మిమ్మల్ని అందరినీ ఉద్దేశించి డీజే గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నా
ఉండమ్మా
కోరుతున్నా.
ఉండమ్మా. అందరికీ నమస్కారాలు. చాలా సంతోషం అన్న, ఫస్ట్ సారి యువగళం అయిపోయిన తర్వాత మన యువతతోటి ఇంటరాక్షన్ కార్యక్రమాన్ని ఒంగోలులో మొదలు పెట్టడం మొదటగా మీకు అందరి తరపున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన వాళ్ళంతా కూడా చాలామంది హాలిడేస్ ఇచ్చారు కాబట్టి అందరూ కూడా ఊళ్ళకెళ్ళారు, లేకపోయింటే ఈ గ్రౌండ్లు కూడా పట్టాయి కాదు. ఇంకా మన వాళ్ళంతా యువత కూడా అంత కసిగా ఉన్నారని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఇంకొకటి మేజర్గా వచ్చి ఇంకా పన్నెండు రోజులు ఉన్నాయి తమ్ముళ్ళు, పన్నెండు రోజులు పన్నెండు రోజులు కూడా మనం కసిగా పనిచేయాలి. ప్రతి ఒక్కరం కూడా మనం ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుందో అందరం కూడా మనం కష్టపడాల్సిన అవసరాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా ఈ పన్నెండు రోజులు చేసి మంచి మెజారిటీతో ఒంగోలులో మళ్ళా టీడీపీ తెలుగుదేశం జెండా ఎగరాలని చెప్పి కూడా మీ అందరిని కూడా కోరుతా ఉన్నాం. కాబట్టి నేను మన వాళ్ళంతా కూడా మన నియోజకవర్గం వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి దానికి ఒకసారి నేను మన లోకేష్ గారిని అడుగుతా ఉన్నా, రేపు ప్రభుత్వం అనేది ఖచ్చితంగా మనం అధికారంలోకి వస్తున్నాం, ఒంగోలులో కూడా మనం గెలుస్తున్నాం. కాబట్టి మీరు ఒంగోలులో మనం ఆ రోజు పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో ఎన్నో కార్యక్రమాలు రెండు వేల ఆరు వందల కోట్లతోటి ఆ రోజు అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ఈడ మేజర్ తాగునీరు సమస్య ఉంది. తాగునీరు సమస్యకు ఆ రోజు అమృత్ స్కీమ్లో నూట అరవై ఐదు కోట్లు పెట్టేసి ఆ రోజు చేశాం. దాని విధంగా ఓవర్ హెడ్ ట్యాంక్స్ కట్టాం, ఫిల్టర్ బెడ్స్ కట్టాం. రెండు కిలోమీటర్ల పైప్ లైన్ ఆగితే ఈ సైకో ప్రభుత్వంలో ఈ చేతగాని ఎమ్మెల్యే ఐదు సంవత్సరాలు దానికి అందిలేకపోయాడు. రేపు దాని మీద ఏదున్నా కూడా మీరు దాన్ని ప్రత్యేకంగా దృష్టి పెట్టి మాకు ఒంగోలులో నీరు సమస్య అనేది మనకు ఒక సంవత్సరం లోపల ఒంగోలులో ప్రతిరోజు నీళ్లు వచ్చేటట్టుగా చూడాలని చెప్పేసి కూడా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా రెండోది వచ్చేసి పోతురాజు కాలువ.
ఇక్కడ ఒంగోలులో వర్షం పడితే అనేక ఇబ్బందులు ఉన్నాయి. పోతురాజు కాలువనే ఆ రోజు మన చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి చాలాసార్లు మనం తిరిగిన తర్వాత ఆ రోజు ఎనభై ఐదు కోట్లు పోతురాజు కాలువ శాంక్షన్ చేపిస్తే దానికి ముగ్గురు కాంట్రాక్టర్ల దగ్గర కమిషన్లు తీసుకొని వాళ్ళను కూడా పనిచేయనీయకుండా లాస్ట్లో ఎన్నికలు అవుతున్నప్పుడు ఫైనాన్స్లో శాంక్షన్ అయిందన్న ఆ రోజు. తర్వాత ఎన్నికలు అయిపోగానే ఫైనాన్స్ నుంచి డబ్బులు వచ్చిండాయి. వీళ్ళు ఫౌండేషన్ వేశారు. ముగ్గురు కాంట్రాక్టర్లు మారి వాళ్ళ దగ్గరంతా కూడా కమిషన్లు తీసుకుంటే ముగ్గురు కూడా చేయలేక దాన్ని వదిలేశారు. ఈరోజు దాన్ని పూర్తిగా వర్కే క్యాన్సిల్ చేశారు. అదొకటి మేజర్ అన్న ఒంగోలులో సమస్య అనేది. అది ఒకటి చే మూడు రెండోది మూడోది వచ్చేసి టిడ్కో హౌసెస్ ఎనభై పర్సెంట్ కంప్లీట్ చేశాం. ఇంకా ట్వంటీ పర్సెంట్ కంప్లీట్ చేస్తే ఖచ్చితంగా మనం ఆరు వేల మందికి ముందు ఎవరైతే పేదవాళ్ళు డబ్బులు కట్టారో వాళ్ళందరూ కూడా మనం అకామిడేట్ చేయొచ్చు. ఈయన వచ్చిన తర్వాత ఎన్నికలప్పుడు లాస్ట్లో రెండు నెలల ముందు దొంగ పట్టాలు ఒకటి పెట్టాడు. ఆ ముఖ్యమంత్రి సైకో ముఖ్యమంత్రి డబ్బులు ఇవ్వటం, ఇంతవరకు ల్యాండ్ వాళ్ళకు కూడా రిజిస్ట్రేషన్లు కాకుండా వీళ్ళందరూ కూడా కొంతమందికి ఆ పట్టాలు చూపించుకొని ఓట్ల కోసం ఈయన ఈ ప్లాన్ చేశాడు. దాన్ని కూడా మనం కూడా ఒకసారి ఆరు వేలు ఇల్లు అయిపోయిన తర్వాత మనకి మేజర్గా ఇంకా పేదవాళ్ళు ఎవరైనా ఉండి ఇంకా సైట్ ఇబ్బంది ఉండే వాళ్ళకి వాళ్ళు ఒక సెంట్ ఇచ్చారన్నా మనం రెండు సెంట్లు పేదవాళ్ళకి మనం అంతా కూడా ఇచ్చేటట్టుగా దాన్ని ఒకసారి చూడాలన్నా. ఇంకొకటి లాస్ట్ది లాస్ట్ది ఆ రోజు మన యువగళంలో మనది రెండు వేల వంద మైలేజ్ స్టోన్ వేసామన్నా. ఆ రోజు మైలేజ్ స్టోన్లో కూడా మీరు ఆ రోజు ప్రామిస్ చేశారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ అనేది మేము అడిగాం. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ మన ప్రభుత్వం రాగానే చేస్తానని చెప్పేసి ఆ రోజు చెప్పారు. అది కూడా మన ప్రభుత్వం రాగానే మొదలు పెడితే టూ త్రీ ఇయర్స్ లోపల అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ అయిపోయిందంటే దాంట్లోనే డ్రైనేజ్తో పాటు డ్రింకింగ్ వాటరు, కేబుల్స్, ఎలక్ట్రికల్, మళ్ళీ పైన రోడ్డు అన్నీ వచ్చినాయి అంటే ఒంగోలు కూడా మళ్ళీ బ్యూటిఫికేషన్లో కానీ అన్నీ కూడా బాగుంటుంది, కొత్త రకం అనేది వస్తుందని చెప్పేసి మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా. ఈ తప్పకుండా కూడా మీరు ఈ కాన్స్టిట్యున్సీ దత్తత తీసుకొని మనకి మీరు సీరియస్గా ఇవన్నీ కూడా మీరు చేసి మా వాళ్ళు చేసేదానికి, ఎందుకంటే మనం అన్నీ కూడా పార్టీ ఏది పెట్టినా కూడా ఒంగోలులో ఒక కమిట్మెంట్గా మనం అందరూ కూడా మన కార్యకర్తలు కానీ మన వాళ్ళు కూడా చేస్తాం. తప్పకుండా ఇవన్నీ కూడా మీరు చేయండి అని చెప్పేసి మిమ్మల్ని కోరుకుంటూ ఈరోజు ఒక మంచి కార్యక్రమం కూడా ఇక్కడ పెట్టి ఈరోజు చాలా సక్సెస్ఫుల్గా చేసి మళ్ళా మీరు మాతోటి ఇంతసేపు టైం స్పేర్ చేసినందుకు మనస్ఫూర్తిగా మీకు మా అందరి తరపున అభినందన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారాలు.
తమ్ముడు చిన్న, ఇక్కడ చాలా మంది ఫస్ట్ టైం ఓటర్స్ ఉన్నారు. మీ అందరికీ రెండు ఓట్లు ఉంటాయి ఎన్నికల్లో. మొదటి ఓటు ఎంపీ అభ్యర్థికి, రెండో ఓటు ఎమ్మెల్యే అభ్యర్థికి. ఇక్కడ తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ బలపరిచిన ఎంపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు నిలబడుతున్నారు. ఎమ్మెల్యే అభ్యర్థిగా డీజే నిలబడుతున్నారు. వైకాపా నుంచి నేను ముద్దుగా ఒక వ్యక్తిని పిలుస్తా, ఆయనకు పేరు పెట్టా. మా చిత్తూరు జిల్లా నుంచి వచ్చాడు ఆయన. అక్కడ ఎర్ర చందనం దొబ్బాడు. వెంకటేశ్వర స్వామి దర్శించే టిక్కెట్లు దొంగచాటుగా అమ్మాడు. అక్కడ చంద్రగిరి ప్రజలకి ఐదు సంవత్సరాలు ఆయన కంపడలా. అందుకే ఆయన ముద్దుగా ఒక పేరు పెట్టిన. లేదు, చంద్రగిరి చెవిరెడ్డి చెవుల పువ్వు. ఎందుకు చెప్పానంటే ఐదు సంవత్సరాలు ఆయన పీకింది పొడిసింది ఏంలా, ఎన్నికలు వస్తున్నాయని చంద్రగిరిలో ఉన్న ప్రజలకి కొంతమందికి చీరలు పెట్టాడు. ఆనాడే చెప్పా అక్కడ మీరు నమ్మద్దని. అక్కడ ప్రజలు ఆయన్ని తిరస్కరించారు. ఇప్పుడు వచ్చి మన పైన పడ్డారు. అందుకే మీ రెండు ఓట్లు సైకిల్ గుర్తుకి ఓటేసి ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని, ఎమ్మెల్యేగా మన డీజేని గెలిపించి భారీ మెజారిటీతో పార్లమెంట్ కి శాసనసభకు పంపించాలని ఈ సభాముఖంగా కోరుతున్నా. అనుభవం ఉన్న వ్యక్తులు, ఆరు నిమిషాలు ప్రజల కోసం సేవ చేసిన వ్యక్తులు, వీళ్ళని మీరు గెలిపించమని ఈ సభాముఖం మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటూ, ఇప్పుడే తమ్ముడు చెప్పాడు మన బాలబాబు గురించి. తమ్ముడు మీ అందరికీ బాలయ్య, నా ఒక్కడికే ముద్దుల మామయ్య. బాలయ్యబాబు గారు కూడా ఈరోజు పర్యటన ఉంది. అక్కడికి మాగుంట శ్రీనివాసరెడ్డి గారు అక్కడున్నారు, అందుకే ఈ యువగళంకి రాలేకపోయారు. బట్ మనకి మే పదమూడున మన రెండు ఓట్ల సైకిల్ గుర్తుకేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ఇక్కడున్న యువకులందరినీ నేను కోరుతున్నా. ఎండలు గట్టిగా ఉన్నాయి, ఏం పర్లేదు, గొడుగు పట్టుకోండి, ఒక బాటిల్ నీళ్ళు ఒక బాటిల్ మజ్జిగ పట్టుకుని ఓర్పు సహనంతో ఓటేయాలి. ఎందుకు చెప్తున్నానంటే మన భవిష్యత్తు మన వేసే ఓటు పైన ఆధారపడింది. మనం చూస్తున్నాం, ఒకటి రెండో విడత ఎన్నికలు జరిగినాయి, ఓటింగ్ శాతం తగ్గింది. అది చాలా ప్రమాదకరం. అందుకే మనలో చైతన్యం రావాలా, మనందరం జాగ్రత్తగా ఉండాలా. మన ప్రతి ఓటు వేసే విధంగా, సైకిల్ గుర్తుకి వేసే విధంగా మనందరం కృషి చేయాలి, కష్టపడాలని ఈ సభాముఖ కోరుకుంటూ, నాకింత అద్భుతమైన అవకాశం ఇచ్చిన ప్రకాశం జిల్లా యువకులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నా. జోహార్ అన్న ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ, జై హింద్. Thank you. అందరికి నమస్కారం. అందరూ జాగ్రత్తగా ఇంటికి వెళ్ళాల్సిందిగా కోరుతున్నా. Thank you.